రద్దీ ప్రాంతంలో పార్కింగ్ చేసిన ద్విచక్ర వాహనాలను దొంగలిస్తున్న ఇద్దరు దొంగలను జీడిమెట్ల సీసీఎస్ బాలనగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుండి హ్యూండే వెర్నా కారు, ఎనిమిది ద్విచక్ర వాహనాలు, అశోక్ లేలాండ్ గూడ్స్ క్వారియర్ వాహనం స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు బాలనగర్ డీసీపీ తెలిపారు.
Good afternoon. ఈరోజు ఈ ప్రెస్ కాన్ ముఖ్య విషయం ఏంటంటే, మన బాల్నగర్ జోన్లో జోన్ పరిధిలో ఉన్నటువంటి మోటార్ వెహికల్ థెఫ్ట్స్కి సంబంధించి బాల్నగర్ సిసిఎస్ టీము, తర్వాత జీడిమెట్ల పోలీసు క్రైమ్ టీము ఇంపార్టెంట్ క్రిమినల్స్ని అప్రహెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆటో మొబైల్ వెహికల్స్, కారు, తర్వాత ఒక ఆటో ట్రాలీ, తర్వాత ఒక ఎనిమిది మోటార్ సైకిల్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇవి గత ఆరేడు నెలలుగా మన దగ్గర జీడిమెట్లు కావచ్చు, సూరారం కావచ్చు, పేట్ బషీరాబాద్ కావచ్చు, తర్వాత బేగంపేటలో కావచ్చు, అదేవిధంగా ఈ పో ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అయినటువంటి వెహికల్స్కి సంబంధించినటువంటి ఇందులో ఇద్దరు అఫెండర్స్ని, నక్కా శ్రీనివాసరావు అని చెప్పి ఇతను ప్రీవియస్ అఫెండరు, జాయ్ రైడరు, ఇతను వెళ్ళేటప్పుడు వెహికల్స్ని థెఫ్ట్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకొని అక్కడ అబాండన్ చేసేసి, అదేవిధంగా ఇంకొక వెహికల్ని థెఫ్ట్ చేసుకుని ఈ విధంగా జాయ్ రైడర్ కానీ ఇతను ప్రీవియస్లీ కూడా కేసెస్లో ఉన్నాడు. ఈ కేసెస్ ఈ వెహికల్స్ని దొంగతనం చేసి డిస్పోజ్ చేసే అలవాటు లేదు, రైడింగ్ కోసం యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాడు. ప్రీవియస్లీ సెవెన్ కేసెస్లో కూడా త్రీ టైమ్స్ జైలుకు పోయి వచ్చినాడు. Is profession ఏంటంటే సెల్ రిపేరరు, ఉండేది మన దగ్గర సూరారం లిమిట్స్లో ఉంటారు. అదేవిధంగా మొహమ్మద్ సాహెబ్ అని ఇతని దగ్గర నుంచి రెండు వెహికల్స్, మోటార్ సైకిల్స్, ఒకటి బేగంపేటకు సంబంధించింది, ఒకటి మన జీడిమెట్లకు సంబంధించిన వెహికల్స్ రికవర్ చేయడం జరిగింది. ఇతను కూడా దాదాపు ఎయిట్ కేసెస్లో సిక్స్ టైమ్స్ జైలుకి వెళ్ళి వచ్చినాడు. వీళ్ళిద్దరిని అప్రహెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ వెర్నా కారు, తర్వాత ఒక auto trolley, eight motor cycles, దాదాపు పన్నెండు లక్షల వర్తున్నటువంటి ప్రాపర్టీని రికవర్ చేసి అక్యూజ్డ్ని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది. ఇద్దరు వేరు వేరు.
ఎట్లా సార్, పార్కింగ్లో ఉండే వెహికల్స్
Srinivasarao పార్కింగ్లో ఉన్న వెహికల్సే కాకుండా రోడ్ సైడ్ ఉన్నటువంటి వెహికల్స్ కూడా, పర్టికులర్గా వర్షం వస్తుందని చెప్పి ఆటో మోటార్ సైకిల్ ఆడ పడేసి ఆటో తీసుకొని పోయిండు. అటువంటి is an Joy rider. ఇతను is an professional. ఇతనికేమో డిస్పోజ్ చేసి దాన్ని మనీ యూటిలైజ్ చేసుకునే అలవాటు ఈ షోయబ్కు ఉంది. మనకి వెహికల్ రైడర్స్కి తర్వాత వెహికల్ ఓనర్స్కి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లాక్ కరెక్ట్గా ఉంటేట్టు చూసుకోవడము, షాపింగ్ కాంప్లెక్సెస్ దగ్గర, మనకు మెట్రో రైల్వే స్టేషన్స్ దగ్గర, తర్వాత హౌసెస్ దగ్గర కూడా కొంచెం వాటిని జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకొని ఒక వాటిని సరిగా లాక్ చేసుకునేటట్టు, తర్వాత సెక్యూర్ ఏరియాస్లో పార్క్ చేసుకునేటట్టు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఇది మా తరపున, బాలనగర్ పోలీస్ తరపున ప్రజలకు మా విజ్ఞప్తి.
సార్, ప్రీవియస్ వాళ్ళు ఏం చేస్తారు సార్ ప్రీవియస్?
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.